అరే ఎందుకు తిన్నవనే?
ఎందుకు చిన్నవేనవే?
తినా తినలేక తినేనవా?
తినా తిండి లేక చిన్నవేనవా?
పడ్డా వజ్రం లేక తినేనవా?
కట్ట సిరలేక చిన్నవేనవా?
తాగవాటే గుడాంబ లేక తినేనవా?
ఆవడానికి గుడంబ లేక చిన్నవేనవా? అరే అరలో ధర గుడంబ.
ఓ అరే ఆడవాళ్ళు గుడాంబ కంచెలే 60 రూపాయలు చేరైంది.
Brandy brandy.
ఆ బ్రాండీ గుడాంబ రెండు ఆడవాళ్ళు అంబారి బుక్కిన కాంచెలే 30 రూపాయలకు ప్యాకెట్ అయింది.
కొడతాలా
నీకేమెరకరు?
నా కరోనా టైంలో 100 రూపాయలకు ఒక ప్యాకెట్ అంబర్ ప్యాకెట్.
ఆడోళ్ళ
మరి నీకేమెరకరా?
ఇంటికాడ పెళ్ళ అదే పని, మన పెళ్ళం బుక్ అయితే తాగుతారు. ఇంకేం
వాడు
కానీ నాదా ఊళ్ళోకి వెళ్ళి పోతే ఇచ్చేది మనం పోతాను.
ఎందుకొరకే
ఎందుకో?
మా అమ్మగారు వాళ్ళు ఏమంటారు, పిల్ల పిల్లగా పిల్ల తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, మీ తాతన మీ చిన్న ఇచ్చేది మనం పోతాను,
ఏమన్నారు మీ అమ్మగారు ఊరోళ్ళు?
అయ్యో
ఇచ్చేది మనం పోతాను.
ఒర్రి అవ్వ, నీకు నీ తాతలు ఎక్కువ సిరాయిలు ఎక్కువ.
అడుగు మా అమ్మగారు ఊరు వాళ్ళు అందరు అడుగు, మా అమ్మని అడుగు చెప్తారు.
ఏ మీ అమ్మ మా బాబమ్మ అందుకే అవుతుందేమో.
అమ్మమ్మల ఊరు ఇదంతా, ఓ అమ్మమ్మల ఊరు అంతా.
నువ్వు ఆటో దిగిన కాడికి వెళ్ళి చూస్తానా, మిడిసి మిడిసి ఆడతాను అమ్మగారు వాళ్ళని.
అమ్మగారు ఊరు కాదు డిమాండ్ నీట్గా ఉంటుందా?
ఉండు అంతే అంతే.
అమ్మగారికి డిమాండ్ ఉంటుంది. కానీ నాదా
అరే
నాదా మనకి ఎన్ని బంగారం లక్షల రూపాయల కోట్లాదులు కలిగి ఉన్నాయ్యా. నాదా మనకి ఎన్ని ఉండి ఏమి ఫలమే, మనకు పెళ్లి జరిగే 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు. నాదా మనం చేసే పుణ్యం ఏడవాయ దానం ఏడవాయనయ్యా. ఏ తల్లి గాని ఏ తండ్రి గాని సతిని చేసుకునేది సుఖము కొరకు కాదు, సుతుల కొరకు. సుతుల గానేది ముందు గతుల కొరకు అంటారయ్యా. కాలే గట్లు కనబడితే చూడు మనిషికి వచ్చే కట్టం చెప్పి రాదాట. కట్టం వచ్చిన నాడు కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు కావాలి. పరాయి పిల్లగాళ్ళు చూడు అయ్యో పాపం అంటారు కానీ మన కట్టం వేస్తారానయ్యా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాద ప్రాణనాద ఓనాదా,
బంగారం ఎవరి పాలే ఓ నాదా,
బంగారం ఎవరు పాలే ఓనాదా,
రాజ్యము ఎవరి పాలే ఓ నాదా,
రాజమ్మ ఎవరి పాలే ఓనాదా,
మన దేశము ఎవరి పాలే ఓ నాదా,
సీతమ్మ ఎవరి పాలే ఓనాదా,
అమ్మంటే విలువ కాదే ఓ నాదా,
అమ్మంట విలువగాదే ఓనాదా,
మనకు ఆడపిల్లలు మనకు లేపాయనా,
ఆడవిల్లాల వరకు లే బాయనా,
బాబంటే విలువ కాదు ఓ నాదా,
బాబంట విలువగాదే ఓనాదా,
మనకు మగ తిండి బాలలన్నా లేపాయనా,
మగ బాలండాలే బాయనా,
రేపు రేపు ఆడికల్లా ఓ నాదా,
రేపు పాడికల్లా ఓనాదా,
అయ్యో మంచాన మనం పడితే ఓ నాదా,
మంచాల మనం పడితే ఓనాదా.
తక్కెడు బంగారం తలపెట్టి పండుకుంటే చూడు అర్ధరాత్రి కడుపు నొచ్చా కాలు వచ్చావా నీకు కడుపు నొత్తుందంటదా, బాబు నీకు కాలు నొత్తుందని అడుగుతుందా. సాధగాక మనం మంచంతులు కూడా అయితే ఇన్ని రూపాయల కట్టలు పక్కన పెట్టి పండుకుంటాము. అవ్వ నువ్వు లేవకని ఆ రూపాయలు లేచిపోయి బుక్కెడన్న వంటకత్తయ్యా గిన్నె మంచులు తెచ్చి కనుక మనకు తాగిత్తయ్యానయ్యా.
అయ్యో అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా,
ఈనాడు ఒక్క బిడ్డ మనకుంటేను
ఈనాడు ఒక బిడ్డ మనకుంటేనా,
మూడేళ్ల బిడ్డ కాదే ఓ నాదా,
మూడేళ్ళ బిడ్డ కాదే ఓ నాదా,
ముంతాకు ఆసరా అని అంటారయ్యా.
ముంతాకు ఆసరాని అంటారయ్యా,
అయ్యో ఐదేళ్ల బిడ్డ ఉంటే ఓ నాదా,
ఐదేళ్ళ బిడ్డ ఉంటే ఓ నాదా,
అవ్వకు ఆసరా అని అంటారయ్యా.
బాబాకు ఆసరాని అంటారయ్యా,
ఇంత నాటి బిడ్డనే ఓ నాదా,
ఇంతనాడి బిడ్డనే ఓ నాదా,
పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే
పెంచి పెద్ద చేస్తే పెళ్లి చేస్తే
ఆడవిళ్ళతోనే ఆడవిళ్ళతోనే కయ్యం, ఆడవిళ్ళతోనే బలగము, ఆడవిళ్ళతోనే పండుగలు ప్రబోధనాలు. రేపు కర్మ తక్కువ చూడు దబ్బన మన ప్రాణం వెళ్ళిపోతే అవ్వయ్య దచ్చిన మాత్రం ఆడవిళ్ళ గిరికైతే ఏడు పొలవార్ల వీణ బిడ్డ ఎగ పోసుకొని ఉరికొచ్చి 3 రోజుల శివం మునిగి పీన గాని అవ్వ వీణబడి నాయన వీణబడి నాయన ఓ నాయన అవ్వ అవ్వ నేను ఎవరింటికి పోవాలి, ఇలా అవ్వ దూరమాయే అయ్య దూరమాయే, నేను ఎవరి పంతల పంటి పోవాలి, ఏ అన్నదమ్ముల ఇంటికి పోవాలి, ఏ పాలోళ్ళ ఇళ్ళ పంటి నేను పోవాలనా అని కోడి పెంట తవ్వినట్టు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఒళ్ళెత్తుకుంటా ఆడి విల్ల చూడు అవ్వ చెవుల మూతి పెట్టి అన్నదమ్ముల ఉంటే అన్నదమ్ముల వీణవాడి ఓ అన్న ఒరి తమ్ముడా, మన బాబు పోతాడు మన అవ్వ పోతుందిరా, మన ఇంటి దేవుడు వెళ్ళి పోతాడని ఆడి పిల్లలు చూడు వల్లించకుండా ఓ అని ఎడుతంటే చూసే లోకం అలానే వాళ్ళ బిడ్డ వచ్చే చూడు కన్నీళ్ళు పడుతుంది చూసే లోకం పెడతారా ఆట. నా అలాంటి బిడ్డలైనా ఓనా,
అలాంటి బిడ్డలైనా ఓ నాదా,
అలాంటి బిడ్డలైనా ఓనాదా,
అలాంటి బిడ్డలైనా ఓ నాదా,
నాకు బిడ్డలు లేకపాయే ఓనాదా,
బిడ్డలు లేకపాయే ఓ నాదా,
బిడ్డలు లేకపాయే ఓనాదా.
బిడ్డలు లేకపాయే ఓ నాదా.
ఇవాళ చూడు మామిడాల వారి ఇళ్ళల్లా యాదవ గర్భాన ఇద్దరి కొడుకులా ఒక్క బిడ్డనే కన్నది. దావకళ్ళ చూడు అవ్వకు తగరాని రోగం వచ్చి ప్రాణం పోయే సమయాన యమదూతలచ్చి యమ పాశం వేసి ఎక్కుతంటే జీవి నర్రములు గుంజు కత్త ఉంటే బిడ్డ అది కచ్చి నా బిడ్డ ఒక్కది అక్కలేని తెల్లను లేని ఆడి పిల్లలు చూడు అవ్వయ్య ఉంటే అవ్వగారి ఇంటి మీద రూపాయి బలము, అవ్వ పోతే అర్ధ బలం పోతుంది, అయ్య పోతే ఉన్న బలం పోతుంది, అవ్వ వీని బలం అయ్య వీని బలము, ఏ అన్న వీణ ఏ తమ్ముని వీణ ఏ వదిన మరదల్లా వీణ ఉండబోదు.
చెద్దరు కప్పుకోపో.
ఆడపిల్లకు చూడు అవ్వ ఉన్నప్పుడు అవ్వగారి ఇంటి వీణ పోగాటకము, అవ్వ లేకపోతే ఆడపిల్ల అన్నదమ్ముల ఇంటికి వచ్చే చూడు అక్క ఎప్పుడు వచ్చినావు తెల్లే ఎప్పుడు వచ్చినావంటే మన ఇంట్లో పోయి అధికారం ఉంటుంది, మందలీయకపోతే ఆ గిట్ల నిలబడి సాధే కానీ అయ్యను చూసి చూడు నాయన, నీ గతి ఎట్లయిపాయ, మా అవ్వ వాయ మాకు మా ఇంటి దేవత వాయే, మేము ఎవరిళ్ళ పొంటి పోదమా అని ఒకన కొంగు పెట్టి ఆడవిళ్ళలు వాళ్ళ అవ్వ పాట పాడు, అవ్వ పాట పాడు.
అవపాటవాడా అవపాటవాడా
ఓ ఇవాళ చూడు, ఇవాళ ఒక్క బిడ్డనే కన్నది, నా బిడ్డనే
స్వప్న
బిడ్డనే సప్నావా బిడ్డనే సప్నావా అవ్వ బాకీ
సప్నవ్వా, బిడ్డనే సప్నవ్వా, అవ్వ బాకీ తీరి అవను పోతా ఉన్నా, ఒక్క బిడ్డనే కన్నా ఒళ్ళబెట్టుకొని సాదుకున్న బిడ్డు నీళ్ళు తోవా మర్చిపోతా ఉన్నా, ఇద్దరి కొడుకులా దగ్గర వెళ్ళి కొడకరారా భాస్కారు, నేను పోతా ఉన్నా తెల్ల పైలం కొడక,
అవరవాత ఉన్నా ఒక బిడ్డనగానా మొదలు పెట్టుకొని చదువుకున్న బిడ్డ నేళ్ళు సోవా మర్చిపోతా ఉన్నా ఇద్దరి కొడుకోలా దగ్గర పిలిచి కొడుకులారా బాబు నేను పోతా ఉన్నా తెలియపైన కొడక తోడ పుట్టిన తోడ 80 అమరవేనా ఎన్నుగా నారాదో 90 అమరవేనా తోడు దొరకని కొడుకు నలుగురు చెల్లెళ్ళు నీకు లేరు కొడుక
తోడ పుట్టిన తోడు 80 ఆవిడవేనా ఎన్నగా నారాదో 90 ఆవిడవేనా, నీ తోడు దొరకని కొడుకో నలుగురు సెల్లళ్ళు నీకు లేరు కొడకా, నీకు ఒక్క సెల్లే సప్నవ్వా, పెద్ద కొడుకు అంటే తండ్రిని కా తండ్రివి, నీకు ఒక్క తమ్ముడు
ఒక చెల్లె తప్పునవా పెద్ద కొడుకు అంటే తండ్రిగా తండ్రి ఒక తమ్ముడు అంటే తమ్ముడు ప్రసాదం భైరవంట చెప్పి కొడుకరారా కొడుక
తమ్ముడు ప్రసాదు పైలా అంటే చెప్పి కొడకరారా కొడక, కొడకరా ప్రసాదు, ముగ్గురు పిల్లల కంటే నీ బాకిలో నా నేను పడిపోతా ఉన్నా, నీకు పెళ్లి అయ్యా బాకీ నాకు లేకపాయే, అవ్వ చేత నీకు అక్షంతాలు లేవు, రేపు పెళ్లి నాడో అవ్వ ఏది అంటే అవ్వ పోడు చూసుకుంటా నన్ను కన్నావవ్వా, నా రాధగానా లేదా అని ఎత్తవారా కొడకా, నీ బాబు పైలానే
కొడుకరా ప్రసాదు ముగ్గురు పిల్లల కంటే బాకిలో నా నేను పడిపోతా ఉన్నా పెళ్ళి అయ్యా బాకి నాకు లేక బాయి అమ్మ చేత నీకు అత్యంతాలు లేవా రేపు పెళ్ళి నాడా అమ్మాయి అంటే ఫోటోలు తోకుండా నన్ను జాతగానా లేదా ఎక్కరారా కొడుక బాబు బయలావాలి.
ఒరి కొడక భాస్కర్ కొడక ప్రసాదు, నీ బాబు ఉంటాడు రాజన్న పైలము.
రాజయ్య
ఇన్ని రోజుల బట్టి నేను ఉన్ననాడు పుట్ట చూసి బుక్కడు అన్నం పెట్టుకున్నా, రేపు ఏ కూడల దగ్గరికి వచ్చి బిడ్డ నాకు అన్నం పెట్టు అంటారు రా, మగ బాయిగాడు చేయగాల్చుకోలేడు. మీ కొడుకుల్ల కొడుకు బిడ్డల్ల బిడ్డలేక కోడలా
లావణ్య.
కోడలా లావణ్య పోతానా, మీ నాయనేమి ఎక్కువ రాలే, మామేమి తక్కువ రాలే, మీ అమ్మాయి లెక్క చూడు, నీ కొడుకుల్ల కొడుకు లెక్క బిడ్డల్ల బిడ్డ లెక్క నువ్వు పొట్ట చూసి చూడు. ఆకటాలకు మామ రమ్మని బుక్కెడన్నం కంచంలో పెట్టు, బుక్కెడన్నం కంచంలో పెట్టి తప్పన ఏదన్నా మాట జారిపోతే బిడ్డ మగ బాయిగాడు కూలిపోతాడే అవ్వా.
అయ్యో కోడల సప్నవ్వా పోత ఉన్నా బిడ్డ,
కోడలా సప్నవా పోతవన్నా బిడ్డ.
ఈ యాదవ ప్రాణం పోత ఉంటే చూడు బిడ్డ అది కత్తి అల్లుడా అది కత్తి అల్లుడా రమేషు పోత ఉన్నా నా బిడ్డ పైన కొట్టేవు తిట్టేవు కోపం చేసేవు కళ్ళ నోట బెదిరించి కడుపులో దయలుంచు. నువ్వు కొడిది అడగరాను తిడిది అడగరాను. ఆడపిల్లకు చూడు సగం బలం కనుక వెళ్ళిపోతుంది. ఇవాళ మీ మా ఉంటాను కొడక ఎన్నడన్నా మీ ఇంటికి వస్తే మీ బాబు లెక్క మామ ఎప్పుడు వచ్చినావని మందలి నువ్వు మందలియపోతే మీ మా మనసు కనుక ఎంతో బాధ ఉండిపోతుంది అయ్యా. అయ్యో యాదవానేవా పానం పోతా ఉంటే భర్తనే రాజన్న అది కచ్చినాడా పోత ఉన్నానయ్యా.
యాదవానేవా ప్రారంభ భర్తనే రాజన్న హరికతీనాడా పోతవున్నానయ్యా భార్య భర్తల
భార్య భర్తల బంధములు తీనాదా బ్రాహ్మడేసి నోగా బ్రహ్మమోడి లేగి పోత ఉన్నానయ్యా.
బంధవర్తీనాదా రామనే తీనోగా బ్రహ్మమౌడి పోతవున్నానయ్యా పడుతున్నాడు మనది ఆయిరాల జెండా దండవా చేరేనా పోతవున్నానయ్యా కట్టములోడారాను ముఖంలోడారానా.
పడుతున్నాడు మనది పావురాల జంట జంటవాసి నేను పోత ఉన్నానయ్యా. నీ కట్టము చూడా రాను సుఖము చూడా రాను, నీ కట్టము నీ సుఖము చూడరాను. భర్త ప్రేమకు నేను దూరమై వెళ్ళిపోతున్నానే. అయ్యో అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యోనాద ప్రాణనాద ఓనాద
అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా.
అయ్యోనాద ప్రాణనాద ఓనాద.
తిండి లేక కట్ట వస్త్రం లేక పెట్టడానికి పోతు లేక తిన్నవోకపోతునయ్యా. నాకు పిల్లల వీణ మనసు పడినాదా. అందుకే అంటారు ఆడవిల్ల చూడు ధనాన్ని మయ్యవచ్చు దరిద్రాన్ని మయ్యవచ్చు, మయ్య రాని ఒక నింద కొట్టు నిండంటారయ్యా.
బామాయి వరాదేవి ఎందుకొరకు చిన్నవేదనంటే నాదా, మనకు తినే తిండి ఉన్నదయ్యా, అన్ని తినల కలిగి ఉన్నా కానీ అమ్మ అంటే ఆడవిలో లేదు, బాపాని పిల్ల మన కొడుకు లేడు. సచ్చినాడు ముందు బండ పెట్టి తన మంగ తనేసి కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు కన్న పిల్లలు ఉండాలన్నారు. కొడుకులు బిడ్డ లేక చిన్నవేనంటే బాబు, కొడుకులు బిడ్డ లేకపోతే నేను ఏమి చేస్తాను? నేను దేవుని కొడుకున్నా, నువ్వు దేవుని బిడ్డవా? ఆ దేవునికి న్యాయం లేదు, వాని గుడి గుండంగాని వాని గుళ్ళె మన్నువయ్యా. అన్నం ఉన్న కాడ పిల్లలు, 7 పిల్లలు ఉన్న కాడ అన్నం ఆ దేవునికి ఎట్లా న్యాయం అవుతుందో. అంగట్లో దొరికి ఆట బొమ్మలే పెడికి 10,000 తెచ్చి ఓ బొమ్మను తీసుకొచ్చి నీ ఓళ్ళు పెట్టి బిడ్డని పిలుచుకోమంటారు. అవి చెక్క బొమ్మలు కాక బాయనే బాబు.
ఏం చేయాలి?
నీకు అక్కర్లేదా?
అక్కరుంటే నేను అంటాను ఏమన్నా అంటే అంటరా?
ఓయ్యా నీకు అక్కర్లేకపోతే 5-6 ఏళ్ళు దుబాయ్ మొక్క నువ్వు. ఈ రంగేపల్లి కాడ బొచ్చల మంది తాతలున్నారు, ఇవాళ పట్టుకొని కొడుకుల బిడ్డ అంటది నీ పిల్లం.
అవు చెరో కట్టం చేసుకున్నట్టుంటది మీకు.
అదో కష్టమేనా?
అరే కట్టం లేదా కనుపు అవుతుందా, కళ్ళు తాగంది లొల్లి అవుతుందా?
అట్లనా?
పౌడర్ ఇచ్చినోడే.
కోటి ఇచ్చాడా వాటర్ ఇయ్యడా?
ఇస్తాడటవా?
ఇస్తాడు.
నాకెరక.
వాటర్ ఇస్తాడు, వాటర్ ఇస్తాడు గిలాస్ ఇస్తాడు.
పొల్లగాళ్ళకి గసండి హుషారు గసండి పాటలకు పొల్లగాళ్ళకి మందులే వశం లేదా? నాదా వేలుపుల మొక్కులు 1000 ఏళ్ళు చుట్టానికి పెట్టిన ఇల్లు చూడవా నాట.
అరే
మన ఇంటికి చుట్టమైతే కలువ గంజ కడుపు నిండా పెడితే ఆకలి దాట ముందు 66 వేస్తాడు.
అవును
దేవుని పెట్టిన వాడు చెడిపోడే.
అవును
ఆ పుణ్యం మనకు మన పిల్లలకు ముని మనవల దాకా ఎక్కడికి వస్తుందట. నాదా మనకి ఇంత దైవం ఉన్నది.
అవును.
మనం చచ్చినాడు తక్కడి బంగారం తలావుని పెట్టి కాలెత్తరా? ఏదైతే ఇల్లు కట్టుకుంటాము, ప్రాణం పోతుంది పట్టుపట్టు తీసుకొచ్చి ఆకిట్ల వారెత్తారు. ఆడ కట్టుకున్న ఇల్లు ఇంట్లో ప్రాణం పోనిస్తారా? ఎన్ని కనుక ఎంత సంపాదించినా, అందుకంటే ఎన్ని సంపాదించిన పేరు కొరకు ఎన్ని విధాలు తిన్నా ఈ కడుపు కొరకయ్యా. కోటి విద్యలు కూటి కొరకు, కొంగు జపాలు శాప కొరకు. 1000 ఏళ్ళ మున్న వేరు తప్పది, 100 ఏళ్ళ మున్న సావు తప్పది. మనిషి ఎల్లకాలం భూమి నుండి శిల్పాల మీద నాదా మంచి పేరు చెడ్డ పేరు 4 రోజులు అనిపించుకొని ఈ మట్ట కలిసి వాళ్ళమే. అప్పుడు కనుక 7 బైవన్లు 7 నాగబండ్లు పైసా పదార్థం 7 బండ్లు 3 ఏళ్ళు 21 నాగబండి కట్టుకొని భార్యాభర్తల వాళ్ళరా వాళ్ళ రాజన్న పండుగ కోటి పక్షుల నడుమ జరిగే వేడుక. భార్యాన భర్తలు వాళ్ళు బయలు వెళ్ళేనా, ఊరు మాతేనా ఉల్లి తోటలేనా, మానవంట మాతేనా మల్లె తోటలేనా, ఎల్లనోల రావుతో దేవుడంట మొక్కేనా, నల్లనోల రావుతో కైతరా నరుడంట మొక్కుతున్నారా. తిరుపతి శ్రీరంగం వనంది మనది కంచి కావేరి తుంగభద్రమేనే కాశీ విశ్వేశ్వరమైన గుడి లేని ఒలిరా గుళ్ళు అంటా ఉన్నరా, కలలోన దేవుడే పొడమాట
దేవుడే మాట ఎప్పుడా
ఉన్నదన్నా దేవుడే సంతో ఇవ్వాపాయన
దేవుడే
ఢిల్లీ దాకా
తిరుగుతలు
తిరుగుతాను తిరులోకం నడతాను, తిరుగుతాను తిరులోకం నడతాను కనుక నరలోకం చూడమమ్మ.
ఓ నీ పాన మంచిగా పో.
అమ్మ భార్య అనే భర్తలే వాళ్ళు పోతా ఉన్నదా. అడిగిన వారికి లేదనుకున్న దానం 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 చేసుకున్న భార్య భర్త అయినా అడిగిన వారికి లేదనుకున్న దానం చేసుకున్న దోణ భార్య భర్తలు అయినా పోతూ ఉండనమ్మ. భార్య అనే భర్తలే వాళ్ళు
హరి హరే భక్తులే వాళ్ళు
తిరుగుతున్న తిరులోకం కనుక నర్తలు నరలోకమైన రాను రాను అనుకునే భార్య భర్తలు వద్దండి. నరనాడిలోనే ఆ ఊరు లేచిపోయింది, పాడు మింగిపోయింది. పాడవడ్డ గులలో తల్లి కల్లా చూసినా, పాడవడ్డ గులనే తల్లి కల్లా చూసినా.
ఓ దొంగలవాడు దొంగలవాడు.
ఓ ఓ తోకలు అడుగుతాయి రా.
అరే బగ్గాలు గుంజి పట్టు బే తలే బామ్మర్ది.
ఇదేనారా మన ఇద్దరి ఎర్రగొల్ల వరుస.
ఇదే
నేను బావనా నీ బామ్మ ధర్ర పోషికే
నీ వెనక బావవుతావు. కథ విన బామ్మరి తెల్లారాక నువ్వే బామ్మరి.
నేనే బామ్మదినా? నమస్తే బావా.
ఏ నమస్తే బామ్మరి.
ఒకరిగా రాష్ట్ర ఫుల్ బట్టలు లేపో తాగుదాం.
ఏ అట్లయితే అట్లయినా బాగా ఇట్టైనా బాగా పొద్దుగాల ఆఫీస్ కూడా నాకు ఎరికే.
అంతేనా? రమేష్ సార్ ఫుల్ బాటిల్ ఇచ్చింది మరి తెల్లారి ఆపిస్తారా? ఆపి నీకే చూపి.
అది వస్తుంది మళ్ళీ ఇంకోటి అయితే బా.
నాదా సరే బండి దిగు. ఇట్లా ఆయనకరా. ఓ ఉన్నావా గండ?
ఏంటి గజ్జం అనిపిస్తాను?
నేను భయపడవా?
భయపడి ఒకటేనా?
ఓ నేను మొగోనంటావు, నేను మొగన్ని,
కనుకలకి ఇద్దే.
నేను మొగోనంటావు. ఆడాలంటే భయపడతారా?
అరే భయపడడానికి ఆటలు మూల తేరున్నా అనే బోనస్ ఆడుకుంటే సిగరెట్లు అంటే ఎవరైనా భయపడతారు.
ఎచ్చగున్నది పోరగాళ్ళు.
భయపడకు ముండ కొడుక.
చెట్టు కింద ఎచ్చగున్నదా?
నీ కాలు కట్టేలో నీ కాళ్ళు నా ముఖాన్ని పెడతా.
ఎచ్చగున్నది.
అట్లా కాదయ్యా.